లౌరే మ్యూజియం ప్యారిస్లో మస్తు ఫేమస్. నిత్యం వందల మంది పోయి చూస్తుంటారు. ఇక దానికి మస్తు టైట్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అందులో నెపోలియన్ కాలం నాటి వస్తువులు, నగలు అన్నీ ఉంచిర్రు. ఈ దొంగల గ్యాంగ్ ఏదో అర్ధరాత్రి వచ్చి కొట్టేసిర్రు అనుకునేరు. కాదు, పొద్దు పొద్దుగాల 9ంటికి. దొంగలు ఎట్లా స్కెచ్ చేసిరంటే వాళ్ళు చేసేది కూడా దొంగతనం అని చూసేటోళ్ళ లెవెల్కి అనుమానం రానంత సింపుల్గా పబ్లిక్లోనే చేసుకొని పోయిర్రు. ఎత్తైన బిల్డింగ్ల మీదకి ఎక్కేటందుకు వాడే క్రేన్ బండిని తీసుకొచ్చిర్రు. ఇక మ్యూజియం ముంగట రోడ్డు మీద ఆ బండిని పెట్టిర్రు. చూసేటోళ్ళంతా మెయింటెనెన్స్ రిపేర్ వాళ్ళు అనుకున్నారు. మ్యూజియంలో ఉన్న 4వ అంతస్తుకు ఆ నిచ్చెన వేసుకున్నారు. టకటక వెయ్యిర్రు, అద్దం బలగొట్టిర్రు, కిరీటాలు నగలు తీసుకున్నారు. ఇక వచ్చిన తొవ్వల్నే కిందకు దిగిర్రు. ఇక తెచ్చుకున్న క్రేన్ బండికి అగ్గి పెట్టిర్రు. ముందే తెచ్చిపెట్టుకున్న బైకులను తీసుకుని ఆడికెంచి పరారయ్యరు. ఇక వాళ్ళు ఎత్తుకొని పోతుంటే కిరీటం అసొంటిది 2-3 నగలుంటే ఆడ కింద పడ్డాయి. ఇక అవి కొన్ని మ్యూజియం వాళ్ళకు దొరికినాయి. పోయిన వస్తువులు లెక్క పెడితే ఏం తక్కువ 900 కోట్లకు ఉంటాయని తెలిసింది. అగో మరి మ్యూజియంలో గవన్నీ తీస్తుంటే అలారం మోగదా అంటే మోగింది. కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ టైమింగ్లో చేసుకొని పోయిర్రు. పొద్దుగాల అయ్యేపాటికి ఇంకా విజిటర్లను లోపలికి పంపలే. సెక్యూరిటీ వాళ్ళు అలారం మోగినా ఆ రూమ్ దాకా వచ్చే వరకు ఎన్ని నిమిషాల టైం పడుతుందో పక్కాగా లెక్కలేసుకున్నారు. 4 అంటే 4 నిమిషాలల్లా పని కానిచ్చిర్రు. ఇక దొంగతనం అయినాక 5వ నిమిషానికే పోలీసులు కూడా వచ్చిర్రు అక్కడ స్పాట్కు. కానీ అప్పటికే వాళ్ళు తప్పించుకొని పోయిర్రు.